వరంగల్ దేశాయిపేటలోని బతుకమ్మ విగ్రహం వద్ద వీర హనుమాన్ జైత్ర యాత్ర బైక్ ర్యాలీ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ నెల ఇరవై మూడు మంగళవారం రోజున విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో చేపట్టనున్న ఈ ర్యాలీ వరంగల్లోని రంగశాయిపేట మహంకాళి దేవాలయం వద్ద నుండి హన్మకొండలోని పద్మాక్షి దేవాలయం వరకు సాగుతుందని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఉదయ్ కుమార్ తెలిపారు. పద్మాక్షి దేవాలయం చేరుకున్న అనంతరం అక్కడ సమావేశం ఉంటుందని అన్నారు. అనంతరం హనుమాన్ హారతితో యాత్ర ముగుస్తుందని చెప్పారు. ఈ యాత్రలో సుమారుగా పదివేల మంది బైక్ ర్యాలీలో పాల్గొంటున్నారని ఆయన చెప్పారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఏప్రిల్ ఇరవై మూడు మంగళవారం హనుమాన్ జయంతి సందర్భంగా వరంగల్ మహానగరంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో వీర హనుమాన్ విజయయాత్ర బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ వీర హనుమాన్ విజయయాత్ర బైక్ ర్యాలీ రంగశాయిపేట మహంకాళి దేవాలయం నుండి ప్రారంభమై సాకరాజుకుంట, under bridge, Warangal post office, Pochamma Maidan మీదుగా, ములుగు రోడ్డు మీదుగా పద్మాక్షి దేవాలయం వద్ద గల హనుమద్గిరి వద్ద హనుమాన్ హారత్తో ఈ సమావేశం ముగుస్తుంది. ఆత్మీయ హిందూ బంధువులారా, వేలాదిగా ఈ బైక్ ర్యాలీలో పాల్గొనండి. దేశ రక్షణే ధ్యేయంగా నిర్వహించే ఈ వీర హనుమాన్ శోభయాత్రలో మీరు పాల్గొనండి. హనుమాన్ శోభయాత్రను విజయవంతం చేయండి. శ్రీరామ్ ఉదయ్ కుమార్, విశ్వ హిందూ పరిషత్ వరంగల్ మహానగర కార్యదర్శి. జై శ్రీరామ్.